ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 19వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని మందిరమునకు వెళ్ళుటలో సంతోషము. దేవుని మందిరమునకు వెళ్ళుటలో సంతోషం. దేవుని వాక్యం చదువుకుందామండి. 122వ కీర్తన మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెళుదుమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించుతుని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియ ప్రభును కొనియాడవలసిన వారమై ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్టయితే ఈ యొక్క 122వ కీర్తన ఆ యెరూషలేమునకు దేవుని మందిరాన్ని గూర్చినది. మందిరం అనే మాటతో ప్రారంభమైన అదే మాటతో ముగుస్తుంది. ఈ కీర్తన పైన ఆ యాత్ర కీర్తన దావీదు అని వ్రాయబడింది. అంటే దీన్ని వ్రాసిన వాడు దావీదు. ఇది నిజంగానే దావీదు రాశాడా అనే సందేహం కొందరికి వచ్చింది. దావీదు గారి దినాల్లో మందిరం ఇంకా కట్టబడలేదు. అయితే పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా హిజ్కియా దీన్ని కొంత సరిచేసి ముఖ్యంగా చివరి వచనాన్ని కలిపి ఉండవచ్చు. యాత్ర కీర్తన 15 ఉన్నాయి. వీటిలో 10 కీర్తనలు ఎవరు రాశారో తెలియదు. 4 కీర్తనలు రాసినవి, ఒకటి సొలొమోను రాసినది. వీటిని 5 భాగాలకు విభజించారు. ఒక్కొక్క భాగంలో 3 కీర్తనలు ఉన్నాయి. దేవుని మందస్సం యెరూషలేముకు తెచ్చిన తర్వాత ఈ కీర్తన వ్రాయబడి ఉండవచ్చు. నిజానికి దావీదుదే దేవుని మందిరాన్ని కట్టాలనుకున్నాడు. దేశానికి యెరూషలేము ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండాలనేది దావీదు భక్తుని యొక్క ఆశ. హిజ్కియా దినాల్లో ఈ కీర్తన వ్రాయబడిన ఉద్దేశం నెరవేరింది. హిజ్కియా రాజ్యానికి రాగానే అతడు చేసిన మొదటి పని దేవుని ఆలయాన్ని శుభ్రం చేయించి ఆ ఆవరణలో ఉన్న విగ్రహాలన్నింటినీ బయటికి లాగించాడు. అష్షూరు వాళ్ళు నాశనం చేసిన ఇశ్రాయేలు రాజ్యంలో మిగిలిపోయిన 10 గోత్రాల వారిని యెరూషలేముకు రమ్మని ఆహ్వానించి పస్కా పండుగను పునఃస్థాపించాడు. ఈ కీర్తన బహుశా ఉత్తర రాజ్యంగాను యెరూషలేముకు వస్తున్న సందర్భంగా పాడి ఉండొచ్చు. ఈ దేవుని బిడ్డలారా, ఇక 122వ కీర్తన మొదటి వచనంలో సంతోషకరమైన వార్త మనం వింటున్నాం. యెహోవా మందిరముకు వెళుదుమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించుతునని, యెరూషలేములోని దేవాలయంలో తన ప్రజలను కలుసుకుంటానని దేవుడు వాగ్దానం చేశాడు. దావీదు గారికి ఇవ్వబడిన కొలతల ప్రకారం దేవాలయాన్ని కట్టి దాన్ని ప్రతిష్ఠించిన తర్వాత దేవుని నివాసస్థలం అదే ఇదే అని సొలొమోను పదే పదే చెప్పాడు. మందిరం మీద నిలిచిన షెకీనా మేఘము ఆ విషయాన్ని నిర్ధారించింది. రాజ్యం రెండు భాగాలుగా యెరోబాము, రెహబాము దినాల్లో విడిపోయినప్పుడు ఉత్తర రాజ్యంలోని 10 గోత్రాల వారు యెరూషలేము రావడం మానివేశారు. తన రాజ్యంలోని వారు యెరూషలేముకు వెళ్లకుండా శాశ్వతంగా విడిపోయేలా యెరోబాము చేశాడు. అతడు బేతేల్లో ఒకటి, దానులో ఒకటి బంగారు దూడలు చేయించి యెరూషలేము మీద ప్రేమ లేకుండా చేశాడు. ఈ రెండు రాజ్యాల మధ్య గొడవలు కొన్ని శతాబ్దాల వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఉత్తర రాజ్యం వారు వారి దుష్టత్వానికి తగిన మూల్యం చెల్లించుకొని అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయారు. యెరూషలేమునకు తిరిగి వచ్చి యెహోవాను ఆరాధించండి అని హిజ్కియా చెరకుపోగా మిగిలిన వారిని ఆహ్వానించాడు. సంవత్సరానికి 3 సార్లు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనబడాలని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. నిర్గమకాండం 23వ అధ్యాయము 17వ వచనం, నిర్గమకాండం 34 అధ్యాయము 23వ వచనం, ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 16వ వచనం. ఉత్తర రాజ్యంలో శేషించిన ప్రజలకు ఈ ఆహ్వానం అందగానే వారు భావోద్వేగాలు ఈ కీర్తనలో వ్రాయబడ్డాయి. చాలాసార్లు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ప్రజలతో కలిసి ఆరాధించడాన్ని మనం ఒక బాధ్యతగా భావిస్తామే కానీ సంతోషంగా వెళ్ళం. ఈ కీర్తనాకారునికి అలా లేదు, అతడు సంతోషంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వెళ్ళటానికి నువ్వు సంతోషంగా ఉన్నావా, లేకపోతే సణుగుతూ గొడుగుతున్నావా? దావీదు భక్తుడు దేవుని మందిరానికి మందిరమునకు బలవంతంగా కాకుండా ఎంతో సంతోషంతోనూ ఇష్టపూర్వకంగాను వెళ్ళేవాడు. అయితే చాలామంది విశ్వాసులు నా వార కూడికలు వచ్చేటకు అసలు ఇష్టం ఉండదు. దేవుని మందిరానికి వెళ్ళటకు వారిని ఎంతో బలవంత పెట్టాలి. కొంతమంది తమ తల్లుల ద్వారా, కొంతమంది వారి స్నేహితుల ద్వారా, మరి కొంతమంది వారి పిల్లల ద్వారా మందిరానికి తీసుకొని రాబడుదురు. కాబట్టి అట్టివారు హృదయం మీద ఆసక్తి లేని వారే దేవుడు ఈ దినాన్ని నాతో ఏం మాట్లాడి ఉన్నాడను ఆశతో రారు. కనుక చాలా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. ఒకవేళ అట్టివారు సంతోషంగా దేవుని ఇంటికి వచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుదురు. కొంతమంది కేవలం హాజరు కొరకు మాత్రమే దేవుని ఇంటికి వచ్చేదరు. లేదా ఎవరైనా బలవంత పెట్టిన యెడల చివరి వరుసలో స్థలమును ఆక్రమించుకున్నట్లు సంతృప్తి చెందుదురు. ఎందుచేతనగా వారికి ఇష్టమైనప్పుడు బయటకు వెళ్ళుటకు అనుకూలంగా ఉంటుంది. కానీ నువ్వు దేవుని మందిరం పట్ల ఆశ కలిగి నేరుగా లోపలికి వెళ్ళి నీ సంపూర్ణ భాగం పొందేళ్ళ ఎంతో ఆనందమైన శక్తిని మరియు ఆత్మీయంగా ఎదుగుదు. దేవుని బిడ్డ, దేవుని మందిరానికి వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు? ఆయన ఆరాధిస్తున్నావా? స్తుతిస్తున్నావా? ఆయన మహింపరుస్తున్నావా? ఆయన మందిరానికి వెళ్ళుటలో నువ్వు సంతోషంగా ఉన్నావా? ఆశతో దేవుని ఇంటికి వచ్చినప్పుడు మనం దేవుని సింహాసనం యొక్క అధికారం కిందకు వచ్చే అనుభవం పొందుదాం. 122 కీర్తన 5వ వచనం. మనమందరం కలిసి స్తుతించి ప్రార్థించినప్పుడు సాతాన్ని వాడి శక్తిని బంధించే దేవుని అధికారం కోరుకోగలము. మనం ఒంటరిగా ఇటు అధికారం పొందలేము. ఇటు శక్తి సంగమనం మాత్రమే ఇవ్వబడింది. ఇంకా దేవుని మందిరానికి వచ్చడం ద్వారా మన జీవితాలు నెమ్మది మరియు మన మార్గంలో క్షేమం కలుగును. 122 కీర్తన 7వ వచనం. దేవుని మందిరమునకు నమ్మకంగాను క్రమంగాను వెళ్ళి మన భాగం మనం పొందిన యెడల మన జీవితాలు నెమ్మది పొందుదాం మరియు అత్యధికంగా వర్ధిల్లుదాం.
దేవుని యొక్క మందిరంలో ఆయన సౌందర్యం నిత్యము చూచుటకు, దేవుని ప్రజలతో దేవుని ఆ ఇంటిలో దేవుని యొక్క మందిరంలో మన సమయాన్ని గడుపుటకు ప్రభు మనకు భారము అనుగ్రహించునుగాక. ఆ రీతిగా ప్రభు సన్నిధికి వెళ్ళి ఈ ఆదివారం ప్రభును స్తుతించి మహింపరిచి ప్రభుని హెచ్చించుటకు మనం సంతోషిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. ఈ ఆదివారం బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి, సకల పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే ఈ గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. మీ మందిరానికి వెళ్ళుటలో నాయన దావీదు భక్తుడు ఎంతగానో సంతోషిస్తున్నాడు నాయన. అటువంటి సంతోషం నీ బిడ్డలమైన మాకు దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను దీవించండి. రోగాలతో మందిరానికి వెళ్ళలేని పరిస్థితులు, ఐసీయూలు, హాస్పిటల్, ఆయా వ్యాధులతో, ఆపరేషన్లతో బాధపడుతున్న బిడ్డలు మీరు కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావం ఇప్పుడే నాయన ప్రవహింపజేస్తున్నాను. శిరస్సు మొదలు పాదం వరకు స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి, ఈ దినం పరిచర్య అంతట్లో నీ బిడ్డలతో మీరు ఉండండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. ఈ దినం పరిచర్య అంతట్లో మీరు సహాయం చేయండి, నడిపించి బలపరచమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.